నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి చుక్కలు చూపించాలంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, ఆ తర్వాత బలంగా చెప్పాలంటే జన సైనికులు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీకి చుక్కలు చూపించినట్టుగా ఇంకొకళ్ళు చూపించరేమో. పల్నాడుకి ఆయన వస్తున్నాడు అనగానే ఆ పేటీఎం బ్యాచ్కి సంబంధించి కొంచెం హడావిడి చేసుకుంటూ ఇంకేముంది ఒక సోషల్ మీడియాలో హైప్లు ఇచ్చుకుంటా ఉంటే, ఇంకొక పక్క గ్రౌండ్ లెవెల్లో జన సైనికులు ఏం చేస్తున్నారో తెలుసా? ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి గతంలో ఏం చేశారు అనేది ప్రతి ఒక్కటి ఫ్లెక్సీలు వేసుకుంటూ, ఒక పక్క వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఒక జెండా పాతితే జన సైనికుల జెండాలు 10-20 పాతుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డిని ఎక్కడా కూడా బ్రతకనిచ్చేటువంటి పని చేయట్లే. నిజంగా చెప్పాలంటే ఆ పార్టీకి మనుగడ ఎవరో పక్కన ఇంకొకటి ఇంకొకటి కాదు, జన సైనికులు తలుచుకుంటే చాలు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆ పార్టీ ఇంకెక్కడా కనిపించలేకుండా నామరూపాలు లేకుండా చేసేటువంటి కార్యక్రమం జనసేన చాలా బలంగా చేయగలుగుతుంది అనేది కనిపిస్తుంది. నిజంగా ఏమన్నా అనుకోవాలి కానీ వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడే ఎక్కడ ఎవ్వరూ భయపడలా జన సైనికులు. జగన్మోహన్ రెడ్డి గారు ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని, టీడీపీని, టీడీపీ కేడర్ని, పవన్ కళ్యాణ్ గారిని ఏదో రకంగా ఇబ్బంది పెడదామని చూసినా కూడా ఎక్కడా కూడా భయపడకుండా చాలా ధైర్యంగా పోరాటం చేసిందంటే జన సైనికులు అని చెప్పాలి. అంటే మిగతా పార్టీలకి జన సైనికులకి ఉన్న తేడా ఏంటంటే వీళ్ళు నిస్వార్థంగా పనిచేస్తారు. నాయకుడు నమ్మినటువంటి సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, ఆ భావజాలం ఏదైతే ఉందో దానికి అనుగుణంగా పనిచేస్తారు. డబ్బులు ఇస్తే వచ్చేటువంటి ఈ కార్యకర్తలు కాదు వీళ్ళు. వీళ్ళు నిజమైనటువంటి ప్రజాసేవకులు. నిజంగా ఈ దేశానికి జవాన్లు ఎంత బలంగా నిలబడతారో రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలకు, ఆయన భావజాలానికి, ఆయన సిద్ధాంతాలకు అంత బలంగా నిలబడతారు. అందుకే వీళ్ళకి భయం అన్నా ఇంకొకటి అన్నా పెద్దగా ఎక్కదు, అంత బలంగా నిలబడతారు.